తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే వికలాంగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వికలాంగుల సంక్షేమానికి సంబంధించి మరి పైసా కూడా కేటాయించినటువంటి తీరుకు నిరసిస్తూ ఈరోజు మునుగోడు మండలం మరి ఏదైతే కొరటికల్ గ్రామం ఉందో ఆ కొరటికల్ గ్రామంలో కొబ్బరి పీల్చులు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క వికలాంగుల నిరసన వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లనే కాదు, వృద్ధులు కానీ వితంతువులు కానీ వాళ్ళందరి పింఛన్లు కూడా డబల్ చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు అనేక బహిరంగ సభలలో చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ లో మా సంక్షేమానికి సంబంధించి మా వృద్ధులు కానీ వితంతువులు కానీ మా వికలాంగుల సమాజానికి సంబంధించి కానీ బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూసినటువంటి నేపథ్యంలో ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు కొబ్బరి పీసులు తీసుకు తింటూ మేము మా యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి. ఏదైతే గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చినటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ వికలాంగులకు ఇస్తూ, భర్తను కోల్పోయి దిక్కు లేకున్నటువంటి మా వితంతు సోదరులకు రెండు వేల పదహారులు ఇస్తూ, అదేవిధంగా మా ఎవరైతే మా వృద్ధులు వృద్ధాప్యంలో ఉన్నటువంటి మా వృద్ధులందరికీ కూడా రెండు వేల పదహారులే ఇస్తూ మరి మా యొక్క సమాజం పట్ల మేము పడుతున్నటువంటి ఇబ్బందుల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతుంటే వారి సంక్షేమానికి నిధులు కేటాయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ తీరు నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు మునుగోడు మండలం కొరటికల్లులో కొబ్బరి పీసు దింటుకుంటూ మా యొక్క నిరసనను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మా నిరసన చూస్తేనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి. రాష్ట్రంలో వికలాంగుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. మా వికలాంగుల ఓట్లతోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు బాధ్యతలు చేపట్టినావు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛను ఆరు వేలు చేస్తాం, ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ చేస్తాం, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని అనేక హామీలు ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడ్జెట్ లో ఆరు వేల రూపాయలకు సంబంధించి ఎందుకు నిధులు కేటాయించలేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. ముఖ్యంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మా వికలాంగులకు మరి రాజకీయ రిజర్వేషన్ కల్పించి ఏదైతే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అవకాశం కల్పించారో అదేవిధంగా అవకాశం కల్పిస్తానని పార్లమెంట్ ఎన్నికల్లో హామీ ఇచ్చి ఒక పక్క చెప్పకున్నా గానీ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ మధ్య కాలంలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకొస్తే ఎన్నికల ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం, వికలాంగుల పింఛన్లు పెంచుతామని చెప్పేసి మీ కాంగ్రెస్ పార్టీ పొందుపరిచి బడ్జెట్ లో మా వికలాంగుల సంక్షేమానికి పైసా ఇవ్వకుండా మీరు చేసినటువంటి తీర్పు, మీ ప్రభుత్వ తీర్పు నిరసిస్తూ ఇవాళ కొబ్బరి పీసులు నలుస్తూ నవ్వులతో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి నిరసన వ్యక్తం చేసింది. మా బతుకులు మారుస్తామేమనుకున్నాం కానీ మాకు కొబ్బరి పీసులు తినేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని నువ్వైతామని చెప్పేసి మేము కలగలేదు. ఇప్పటికైనా నీకు చలనం కలగాలి. తక్షణమే ఏదైతే మేము ఈ కొబ్బరి పీచు తినుకుంటూ నిరసన వ్యక్తం చేసినామో మా నిరసనను చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తక్షణమే మా యొక్క వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచడంతో పాటు మా వృద్ధుల పెన్షన్ నాలుగు వేల పదహారులు చేయాలి. మా వితంతు పెన్షన్లు కూడా నాలుగు వేల పదహారులు చేసి అందరినీ కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ను కూడా సవరించి వికలాంగుల సంక్షేమానికి మూడు వేల కోట్లు కేటాయించి ఏదైతే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో ఆ వికలాంగుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ రోజు కొరటికల్లో ఈ కొబ్బరి పీసులు తిట్టుకుంటూ మేము నిరసన వ్యక్తం చేసినాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తన తీరు మార్చుకొని మా వికలాంగుల సమస్యల పరిష్కారానికి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చేందుకు ముందుకు రావాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ప్రవేశపెట్టాలి మూడు వేల కోట్లతోని వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి. మూడు వేల కోట్లతోని వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి. మూడు వేల కోట్లతోని వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
బంద్ చేసి.